గోరంట్ల రామాలయం వద్ద ఆదివారం ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం జరిగింది. AndhraPradesh Industrial Development Corporation chairman Degala Prabhakar అతిథిగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. డాక్టర్ తేజస్వి బృందం వైద్య సేవలు అందించి డేగల ప్రభాకర్ చేతుల మీదుగా ఉచితంగా మందులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో వైద్యులు రాజశేఖర్, జగదీష్, పవన్ కుమార్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ప్రైమ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ గోరంట్ల వాస్తవమైనటువంటి తేజస్విని ఎండిడిఎం కార్డియాలజిస్ట్ వారి ఈ గ్రామమే వారి ఊరి వారికి ఎంతో కొంత సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి, ఇక్కడ ఉన్నటువంటి పేదలకి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి వాళ్ళ యొక్క <clears throat> తోటి డాక్టర్ల బృందం చేత గోరంట్ల వాస్తవ్యులందరూ కూడా ఉచితంగా ఈ రోజున మరి ఏదైతే ఓపీ కానీ అలానే మరి వారికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ డయాగ్నోస్ చేయటం, దానికి సంబంధించిన ఉచితంగా మందులు ఇవ్వటం, ఈసీజీ తీయటం అవన్నీ కూడా ఫ్రీగా చేయాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో గోరంట్ల వాసులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి మరి ఈ రోజున సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు గారు ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్తే దాదాపుగా ఓపీ ఫీజే 1000 రూపాయలు ఉంటుంది. కాబట్టి అటువంటి మరి ఇంత ఖర్చుతో కూడినటువంటి వైద్యాన్ని పేద ప్రజలకి అందించాలని చెప్పేసి, మా ఊరు గ్రామానికి అందించాలని చెప్పేసి ఒక మంచి అభిప్రాయంతో, మంచి సేవా దృక్పథంతో ఈ రోజున గోరంట్లలో మరి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రజలకి ఉపయోగించుకోవాలని చెప్పేసి, అలానే ఈ కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్నటువంటి వాళ్ళకి ఈ గ్రామమే కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు కానీ అలానే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించారు. అలానే ఈ గ్రామం పెద్దలైనటువంటి వేణు గారు కానీ, మన కార్పొరేటర్ గారు కానీ, అలానే మళ్ళీ ఇంకో కార్పొరేటర్ నూకవారు బాలాజీ కానీ, మరి కార్పొరేటర్ గారు అబ్బాయి రాజేష్ గారు కానీ, వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలతోటి ఇటువంటి మంచి కార్యక్రమం వాళ్ళు కూడా చేయడానికి ముందొచ్చి ఇది మంచి కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమాన్ని మేము ప్రోత్సహిస్తామని చెప్పేసి పేదలకు సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి మంచి అభిప్రాయంతో ఇవాళ పెట్టడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు. అలానే ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి మేము కోరుచు, అలానే ప్రైమ్ హాస్పిటల్ వారు ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా గోరంట్ల గ్రామంలో ఇట్లాగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇది ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నా.
ఇక్కడ ఇవాళ మనం ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ తరపున ఫ్రీ మెగా మెడికల్ క్యాంప్ పెడుతున్నాము. ఇక్కడ అన్ని టెస్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. పర్టికులర్గా గుండెకి సంబంధించి ఈసీజీ టెస్ట్ చేసి అవసరమైన వారికి 2D echo చేస్తున్నాము. 2D echo అంటే హార్ట్ పంపింగ్ కెపాసిటీ చూసేది. జనరల్గా ఇది 2000 వరకు ఛార్జ్ చేస్తారు. అది మనం ఇక్కడ ఫ్రీగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా అదర్ బ్లడ్ టెస్ట్ ఏమన్నా నీడ్ ఉన్న వాళ్ళకి చేస్తున్నాము. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ప్రతి 100 మందిలో ఒకరికి హార్ట్ ప్రాబ్లమ్స్తో చనిపోతున్నారు. సడన్ కార్డియాక్ డెత్స్ అలా వస్తున్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ ముందుగా మనం డిటెక్ట్ చేయాలి అంటే బేసిక్ టెస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దాని పరంగానే ఇప్పుడు ఈసీజీ, ఎకో ఇవన్నీ చేస్తాము. ఎవరికన్నా ఏమైనా ప్రాబ్లం ఉంటే మనం ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్కి తీసుకెళ్ళి తర్వాత ఫర్దర్ ట్రీట్మెంట్ అనేది అక్కడ చేస్తాము. అక్కడ ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, తర్వాత ఆరోగ్య భద్రత అన్ని ఇన్సూరెన్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ ప్రోగ్రామ్కి సహకరించినందుకు మా చైర్మన్ ప్రభాకర్ సార్కి మరియు ఊరు పెద్దలందరికీ నా ధన్యవాదములు.